కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ జేఏసీ ఆధ్వర్యంలో కలువాయిలో జరుగుతున్న నాలుగో రోజు రిలే నిరాహార దీక్షకు భారీ మద్దతు లభించింది. ఈ దీక్షకు పీఆర్టీయూ, యూటీఎఫ్, ఏపీటీఎఫ్ తదితర ప్రముఖ ఉపాధ్యాయ సంఘాలు మద్దతు ప్రకటించాయి. వీరితో పాటు తిరుమలపాడ గ్రామ వీర మహిళలు కూడా ఈ దీక్షలో పాల్గొని మద్దతు తెలిపారు.
తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించాలని డిమాండ్ చేస్తూ మనం కొనసాగించాలి, కొనసాగించాలి. నెల్లూరు జిల్లాలో కలువాయి మండలాన్ని కొనసాగించాలి, నెల్లూరు జిల్లాలో కలువాయి మండలాన్ని కొనసాగించాలి.
కలువాయి తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు. తిరుపతి జిల్లా వద్దా, తిరుపతి జిల్లా వద్దా, తిరుపతి జిల్లా వద్దా. కలువాయి సేవ్.
సంఘాలు, వ్యాపారస్తులు, మహిళలు, రైతులు
సమావేశం నుంచి ముందుకు వచ్చి మీ యొక్క అమూల్యమైన సలహాలు ఈరోజు ఉద్యమాన్ని సామరస్యంగా మన కష్టాన్ని, మన నష్టాన్ని ప్రభుత్వ పెద్దలకు, ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో మేము మేము కానీ మనందరం కలిసి ఏ విధంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాలో ఆ సలహాలు మీ నుంచి రావాలని మేము కోరుకుంటున్నాం. మీరు అటువంటి ఆలోచనతో మాకు సూచనలు ఇస్తారని ఆశిస్తూ మిత్రులు మాట్లాడమని కోరుకుంటున్నాం.
కలువాయి మండలం వెనుకబడిన ప్రాంతం, మెట్ట ప్రాంతం. ఇక్కడ పండితే మహా అంటే ఒక వ్యవసాయం, వరి, ఇట్లాంటి చిన్న చిన్న పంటలు పండి మెట్ట ప్రాంతం అయిన వల్ల చాలా వెనుకబడి ఉన్నాం మనం. ఈ రోజు తిరుపతి మనకి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఈ రోజు కలువాయి నుంచి ఉంది. ఏదైనా అక్కడికి వెళ్ళి ఏదన్నా మన ఆఫీసులు ఏదన్నా పని చేయించుకోవాలన్నా, లేకపోతే ఒక విద్యా సమస్యలు కావచ్చు, ఒక సర్వీస్ యొక్క సంబంధించిన విషయాలు కావచ్చు, వైద్య ఆరోగ్య సంబంధించిన విషయాలు కావచ్చు, ఏదైనా కానీ ఈ రోజు దగ్గర ఉన్న మన నెల్లూరు జిల్లాను పోగొట్టుకుని నూట యాభై కిలోమీటర్ల దూరం ఉన్న తిరుపతి జిల్లాగా ఏర్పాటు చేయడం అందరికీ బాధాకరం. కలువాయి మండలంలో ప్రజానీకం ఇంత ఎత్తున ఉవ్వెత్తున ఈ రోజు నిరాహార దీక్ష శిబిరాలు ఈ రోజు ఏర్పాటు చేసిందంటే దాని యొక్క బాధ, కలువాయి మండలం యొక్క ఆవేదన ఈ రోజు గౌరవ పెద్దలందరూ అర్థం చేసుకోవాలి. ఈ ప్రాంతం నుంచి అక్కడ పోవాలన్నా కానీ సరైన సౌకర్యాలు కూడా కష్టం, తిరిగి రావాలన్నా కష్టం. పేద ప్రజలు, వెనుకబడిన ప్రాంతంలో ఉన్న పేద విద్యార్థులకి ఇదంతా మరింత భారం అవుతుంది. కాబట్టి దయవుంచి గౌరవ పెద్దలందరూ ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి మా యొక్క తీవ్రమైన సమస్యని ఒక పరిష్కారం దిశగా ముందుకు వెళ్ళాలని, ఈ కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగిస్తారని నేను ఆశిస్తున్నాను.